వాల్నట్స్, మనం వీటిని అక్రోటు కాయలని కూడా అంటాం. ఇవి తినడానికి అంత రుచిగా అనిపించకపోయినా తింటే కలిగే మేలు అంతా ఇంతా కాదు. రాత్రిపూట 10 నుంచి 15 వరకు వాల్నట్స్ నానబెట్టి ఉదయాన్నే వాటిపైనున్న పొట్టు తీసి తింటే మన ఆరోగ్యానికి ఢోకా లేనట్టే. ఒక్కసారి వాల్నట్స్ వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుంటే చాలు, వాటిని తినకుండా వదిలిపెట్టాం. 1, వాల్నట్స్లో పుష్కలంగా లభించే ప్రోటీన్స్ శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. 2, ఇందులో ఉండే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ రక్త ప్రసరణ వ్యవస్థను బాగా మెరుగుపరుస్తాయి. 3, రక్తపోటును కంట్రోల్లో ఉంచడమే కాదు, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి ఈ వాల్నట్స్. 4, రోగనిరోధక శక్తిని పెంచడంలో వాల్నట్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. 5, క్యాన్సర్ కారకాలు వృద్ధి చెందకుండా ఉపయోగపడతాయి. 6, ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంచడంలోనూ షుగర్ లెవెల్స్ ను కంట్రోల్లో ఉంచడంలోనూ వాల్నట్స్ ఎంతగానో దోహదపడతాయి. 7, గుప్పెడు అక్రోట్ కాయలను రోజూ తినడం వల్ల ఒబెసిటీ సమస్యలకు దూరంగా ఉండవచ్చు. 8, పిత్తాశయంలో రాళ్లు ఏర్పడకుండా వాల్నట్స్ పనిచేస్తాయి. 9, diabetes ను అదుపులో ఉంచేందుకు ఈ వాల్నట్స్ దివ్య ఔషధంగా పనిచేస్తాయి. 10, వాల్నట్స్ లో విరివిగా లభించే విటమిన్ బి యాంటీ ఆక్సిడెంట్స్ చర్మంపై ముడతలు రాకుండా చూస్తాయి. 11, చర్మ కాంతికి, ముఖ వర్చస్సుకు ఈ వాల్నట్స్ చాలా ఉపయోగపడతాయి. ఈ వాల్నట్స్ వల్ల కలిగే మరిన్ని ప్రయోజనాలను మరో వీడియోలో తెలుసుకుందాం.